భగినీ హస్త భోజనం అంటే అన్న చెల్లెళ్ళ పండగ. ఒకరోజు కార్తీక శుద్ధ విదియ నాడు సూర్యకుమారుడైన యమధర్మరాజు తన సోదరి అయిన యమునాదేవి ఇంటికి వెళ్తాడు. యమునాదేవి సంతోషించి తన అన్న రాకను ఆనందించి పంచభక్ష పరమాన్నాలతో అన్నకి ఆతిథ్యం ఇస్తుంది. తన ఆతిథ్యానికి స్వీకరించి యమధర్మరాజు సంతోషించి తన చెల్లి అయిన యమునాదేవికి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. యమునాదేవి ఈ రోజునే అన్నా చెల్లెల దినంగా, భగినీ హస్త భోజనంగా అందరి చేత పిలవబడాలని కోరుకుంటుంది. అదేవిధంగా ఏ సోదరుడైతే తన సోదరి ఇంటికి వచ్చి భోజనాన్ని స్వీకరిస్తాడో ఆ సోదరుడికి అపమృత్యు దోషాన్ని తొలగింపమని కోరుకుంటుంది. యమునాదేవి కోరిక ప్రకారం యమధర్మరాజు తన కోరికని అనుగ్రహిస్తాడు. అందుకే ఆ రోజుని అన్నా చెల్లెళ్ళ దినంగా, భగినీ హస్త భోజనంగా కూడా పిలుస్తారు. భగిని అంటే సోదరి, హస్త భోజనం అంటే చేతి వంట. భగినీ హస్త భోజనం సోదరి చేతి వంటను సోదరుడు తినాలనే కోరిక. ఈరోజు మన అన్నదమ్ములు కానీ అందరూ చల్లగా ఎప్పుడు సంతోషంగా వాళ్ళ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరి అన్న తమ్ముళ్ళకి భగినీ హస్త భోజన దినోత్సవ శుభాకాంక్షలు. Please like, share and comment. Follow for more videos.